హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి కలలు వస్తూ ఉంటాయి. కానీ కలల్లో తరచుగా మనకు కొన్ని కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు అవే కలలో వస్తూ ఉంటాయి. అలా కానీ మీకు కానీ తరచుగా సూర్యాస్తమయం కానీ కనిపిస్తూ ఉంటే మీకు దాని అర్థం ఏంటో మనం తెలుసుకుందాం. అలాగని తరచుగా ఏది కనిపించినా కూడా మీరు దాన్ని గమనించి దాని అర్థాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. అయితే సూర్యాస్తమయం కానీ మీకు ఎక్కువగా కనిపిస్తే దాని అర్థం ఏంటో వీడియోలో తెలుసుకుందాం. అయితే మీరు చేయాల్సింది ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ప్రతి ఒక్కరూ నిద్రపోయే సమయంలో కలలు కంటారు. ఇది సహజ ప్రక్రియ. కలలకు మానవ జీవితానికి లోతైన సంబంధాన్ని కలిగి ఉంటుందని స్వప్న శాస్త్రం కూడా చెప్తుంది. కలలు భావోద్వేగాలు రకరకాల సంఘటనల కలయికను కలిగి ఉంటాయి. కొన్ని రకాల కలలు తరచుగా వస్తూ మనసుని లోతైన గాయం చేస్తూ ఉంటాయి. అదే సమయంలో కొన్ని కలలు నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత చెదిరిపోతాయి. కొంచెం కూడా ఆ కల ఏమిటో గుర్తుకు రాదు. అయితే కలల శాస్త్ర ప్రకారం ఒక్కో కలకి ఒక్కో అర్థం ఉంటుంది. ప్రతి మనిషికి నిద్రలో కలలు వస్తే, ఇంకా చెప్పాలంటే అసలు కలలు కనని వ్యక్తులు అంటూ ఉండరు. కలలో కానీ సూర్యాస్తమయం చూస్తే ఏం జరుగుతుంది? స్వప్నశాస్త్ర ప్రకారం కలలో సూర్యాస్తమయం చూడటం వల్ల భిన్న అభిప్రాయాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఇటువంటి కలలు వ్యతిరేక దిశగా ఉంటాయి. అదే కొన్ని సమయాల్లో అరిష్టం అని కూడా చెప్తారు. అలాగే సూర్యాస్తమయం అనేది ఒక రోజు ముగింపుని, అలాగే కొత్త రోజు ప్రారంభానికి సన్నాహంగా చెప్పవచ్చు. కనుక ఇటువంటి కల పాత అధ్యాయం ముగిసింది, కొత్త అధ్యాయం మొదలవుతుందని కూడా అనుకోవచ్చు. అలాగే సూర్యుడు కలలో అస్తమిస్తున్నట్లయితే మీ వ్యక్తిగతం లేదా వృత్తి జీవితంలో చాలా సవాళ్ళు ఎదురవుతాయని అర్థం చేసుకోవాలి. ఈ కల మంచి సమయాల ముగింపుకి, పోరాటానికి నాందిగా చెప్పవచ్చు. కలలో అస్తమించే సూర్యుడు చూస్తే మంచి సంకేతంగా చెప్పవచ్చు. ఇటువంటి కల రావడం అంటే మీరు భవిష్యత్తులో కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు అనే దానికి కూడా ఈ సూచన ఉండొచ్చు. ఈ కల మిమ్మల్ని ఆధ్యాత్మిక వైపు కూడా మళ్లించవచ్చు. అస్తమించే సూర్యుని కలలు కనడం కూడా అంతర్గత బలాన్ని కూడా సూచనగా చెప్పవచ్చు. అలాగే సూర్యాస్తమయం గురించి పదే పదే కలలు వస్తూ ఉంటే అది శాంతికి చిహ్నం. ఈ కల ద్వారా జీవితంలోని వివిధ సమస్యలు మీ జీవితం నుండి దూరం అవుతాయున్నాయని అర్థం చేసుకోవాలి. జీవితంలో అపారమైన ఆనందం, శాంతి రాబోతున్నాయని. జీవితం అంటే పని మాత్రమే కాదు, మీకోసం కూడా కొంత మీకోసం కూడా కొంత సమయం కేటాయించుకోవాలని, విశ్రాంతి కూడా తీసుకోవాలని సూచనగా కూడా ఈ కల అర్థం. కాబట్టి మీరు ఇటువంటి కలలు తరచుగా వస్తే మీరు కొంచెం ఆలోచించండి. Thank you thank you for watching.